Hi hello friends, welcome to Neha's Kitchen. ఈరోజు స్పెషల్ వచ్చేసి పన్నీర్ కర్రీ. పన్నీర్ కర్రీ కావాల్సిన పదార్థాలు తయారు చేసుకునే విధానం వీడియో ఫుల్గా చూడండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని యాక్టివేట్ చేయండి.
Neha's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hello hi friends, welcome to Neha's Kitchen. ఈరోజు స్పెషల్ వచ్చేసి పన్నీర్ కర్రీ. డాబా స్టైల్లో పన్నీర్ కర్రీ టేస్టీగా ఎలా చేసుకుందామో చూద్దాం. కావాల్సిన పదార్థాలు: ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటో, గరం మసాలా, పెరుగు, పన్నీరు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర. టమాటాలని గ్రైండ్ చేసుకుందాం. ముందుగా పన్నీర్ని కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుందాం పన్నీర్ని. అంతలోకి టమాటా పేస్ట్ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని గీ వేసి ఇప్పుడు పన్నీర్ ముక్కలు వేసుకుందాం. ఇలా పన్నీర్ ముక్కల్ని గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకుందాం, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఉంచుకొని ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసుకొని దాంట్లో వేద్దాం. తీసుకుందాం. బౌల్లో పెట్టుకుందాం. ఇప్పుడు కర్రీకి కావాల్సింది చూద్దాం. ఆయిల్ వేసుకుందాం.
ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయినాక జీలకర్ర, తిరమాకు గింజలు, చెక్క లవంగం, హోల్ గరం మసాలా వేసుకొని వేయించుకుందాం. చెక్క లవంగం, హోల్ గరం మసాలా వేసుకొని వేయించుకుందాం. ఇలా వేయించుకొని కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని బాగా వేయించాలి. బాగా వేగితేనే చాలా బాగుంటుంది కర్రీ, గ్రేవీ వస్తుంది. ఇంకా రాలా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుందాం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ విధంగా ఉల్లిపాయలు గోల్డెన్ కలర్లోకి వచ్చినాక టమాటా పేస్ట్ వేసుకుందాం. టమాటా పేస్ట్ బాగా మగ్గితే నూనె పైకి తేలేంత వరకు ఉంచుకుందాం. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకొని సాల్ట్, పసుపు చిటికెడు వేసుకొని మగ్గనిద్దాం. కారం వేసుకుందాం, సరిపడినంత కారం. కొంచెం పెరుగు వేసుకుందాం.
ఈ విధంగా ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకొని ఇప్పుడు పన్నీర్ ముక్కలు వేసుకుందాం. ఈ విధంగా మిక్స్ చేసుకుందాం. గ్రేవీ కోసం కొంచెం వాటర్ పోసుకుందాం. కొంచెం ధనియాల పొడి వేసుకుందాం.
చెప్పు.
ఇలా మిక్స్ చేసుకొని హై ఫ్లేమ్లో మగ్గేంత వరకు ఈ విధంగా పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుందాం. అన్నంలోకి కానీ, చపాతీలోకి కానీ, రోటీలోకి కానీ, పుల్కాలోకి కానీ దేంట్లో అయినా చాలా టేస్టీగా ఉంటుంది. దాబా స్టైల్లో ఉంటుంది పన్నీర్ కర్రీ. మన వీడియోని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. మరి కొత్త వీడియోతో రేపు వస్తాము. Bye bye.